పేడా వదిలిపోతుంది పిల్లలు నీచి తింటారు కదండి అంతేగాని అయ్యో మిమ్మల్ని కోయడం ఎవడండి అనడా లేవు కర్మే కర్మ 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 సారీ మా సేనయ్య దగ్గరికి వెళ్ళి డబ్బడి రాకూడదు సేనయ్య అన్నయ్య ఓ బలభక్షకుడు ఓ సంతానం లేదు పెళ్ళాన్ని అనుమానించి వేధించి చెప్పేశాడు ఆయన మనకు ఒక్క పైసా కూడా వెదిల్చడు ఫోన్లేండి ఇంకెంత కాలం బ్రతుతాడు మా అన్నయ్య ఆయన అటో ఇటో అయితే ఆ లక్షలాస్తే మందే కదా అవుననుకో కానీ ఎప్పుడు తచ్చి చస్తాడో ఆ శనయ్య కుంక నేన పట్టుచారికి కదా జీతం ఇచ్చినాడా మీ ఐగోరు సగం ఇచ్చాడే సగమా మిగతా సగం మాటేటి నా పేరునో చిన్న ఇల్లు గట్టించేస్తాననే నెలకింత తనకు తాత్తునన్నాడు ఇదిగో ఆయన గోరుని ఆయన గోరు మాటల్ని నమ్మబోకు మావా పట్టుకున్న పెళ్ళన్నీ చంపేసినోడు పెట్టుకున్న నౌకరికి తవ్వి తలకెత్తుతాడేటి పెళ్ళని ఆయన గం పెట్టిన ఆవిడే ఊరేసుకుని చచ్చిపోనది ఆ అదే మరి తీని గోరు అనుమానం భరించలేక ఊరేసుకుని చచ్చిపోనదా మాటల్ని ఏమైనా అంత మనిషి కాదు మీ సేనయ్య నువ్వు నాకు తెలిసిన వాడి కాబట్టి కాస్త వడ్డీ ఎక్కువ తీసుకున్నా డబ్బు అనుకో నువ్వు ఎక్కడో పని చేస్తున్నావు కదా మీ ఓనర్ నీకు జీతం జీతం ఆ ఏం బాబు నా పిండాకుడు నా పాటి బట్టి నువ్వు మా నాన్న ఆ శానయ్య గారి నాన్న దగ్గర ఆ రోజులో వెయ్యి రూపాయలు అప్పు చేశాడు అప్పు తెచ్చకుండా మంచవెక్కేశాడు బాల్చీత అయిపోయే ముందు నన్ను ఈ శానయ్య గడి దగ్గర వెట్టి చాకరీ కుదుర్చిపోయాడు అప్పటి నుంచి మా సన్నాసి కుంక నా నెల జీతాన్ని తన వడ్డీ కింద జమేసుకుంటూ నా చేత నానా చాకరీ చేస్తూ చస్తున్నాడు మా నాన్న చేసిన పదివేలు అప్పు ఇన్నాళ్ళ నా వెట్టి చాకిన తర్వాత కూడా ఇప్పుడు ఇంకా ముప్పై వేలుంది అది ఎప్పటికి తీరుతుందో నేను ఎప్పటికి బంధ అవుతానో అంటే అంత రోగాన్ని ఇంగ్లీష్ లో రోగని ఊరుకుంటే ఆనంద బాబా దేహానికి వాడి మీద తెలుగులో అష్టోత్తరం రాసుకున్నాను వాడొట్టి మహానీచుడు రాష్ట్రుడు మహానీచుడు జీవి అంక చాలి శంకితుడు ఇన్ని మంచి మాటలతో దీవించిన మీకు కృతజ్ఞుని పంతులు గారు అయ్యా వేదం చదివి దీవించాను తాంబూలం దక్షిణ ఇప్పిస్తే కష్టపడి మీరు చదివిన వేదాన్ని నా పనులన్నీ మానుకుని విన్నాను కదా దానికి అది చెల్లు జోగినాథం అయ్యా దీన్ని బయటికి పంపించే రండి అయ్యా పంతులు గారు వాడు సాడిస్ట్ కదా మనుషుల్ని బాధ పెట్టడం వాడికి మహా ఇష్టం ఎందా ఈ పది రూపాయలు తీసుకెళ్ళండి కాచిన కాఫీ అంతా నాకే తెచ్చావా సుఖం నువ్వు తాగావా నీ తాగలేదండే ఏది వాసన చూపించు అబ్బా పద్నాలుగు లోకాలు కంపు కొడుతూ కనపడుతున్నాయిరా నోరు మూసాయి పొద్దున్న నుంచి ఒకటే తుమ్ములు రా పడుతుందనుకో పడుతుంది అనుకో ఏమిట్రా చానయ్య బావ చావుచ్చి పడుతుందన్నాడా అవునన్న మా నాయనే మా నాయనే తెగ తుమ్ముతున్నాడా అవునమ్మా నేను కన్నారా చూశాను విందా అయితే చానయ్య బావ ప్రయాణానికి సిద్ధమవుతున్నట్టున్నాడే అంటే మనకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయన్న మాట బావా అన్నయ్య బావా బావా నువ్వు తెగ తుమ్ముతున్నావని కన్నా కన్నీ తెలుసుకున్నావు మా గుండె తరుక్కుపోయింది అనుకో తుమ్మ చెట్టు అంత గట్టి మనిషి నీకింత ఆపదొస్తుంది అనుకోలేదన్నయ్య ఊరుకోవే చావు చెప్పొస్తుందా మనిషిని చూడవే పాపం జీవకళ పోయింది రేపు మాపో అని అంటున్నాడు బావ మరేనండి ప్రేతకళ ఉట్టి పడుతోంది అన్నయ్య అన్నయ్య ఊరుకో బావ తచ్చిపోయాక ఈ ఆస్తికి మనమే వారసేమిందా ఆస్తి పోస్తులంటే నాకు మహా చిరాకు కానీ బావ ఆత్మ కోసం ఈ ఆస్తిని అందుకోక తప్పదు కదా ఈ ఇల్లు మన పెద్ద పేరు నచ్చేద్దాం ఏమంటావు అలాగేనండి లోపలున్న రెండు బీరువాలు మన పెద్దదాని కింద పంపించేద్దాం అలాగే బావా నువ్వు సార్లే జగ్ మెల్లగా మెల్లగా ఈ పేట కూడా దాని సారిలోకి దూసాయి లోపలున్న మంచాలు అద్దాల బల్ల పరుపు మన రెండో దానికి పాపం అలాగే దానికి ఏం భాగ్యం ఇకపోతే బావ పొలమేమో ఒక్క కళ్ళి చంపి పాతరే సంతరిద్ర పీనుకున్నారా బావా అన్నయ్య దూరం ఉండే హక్కు మీకంటే శవాల్ని పీక్కు ఆ రాబందులు ఇవే అవి మనిషి సత్యంత వరకనే ఓపి మీరు మనిషి బతుకుండగానే పీక్కు తిన్నారు ఎత్తులు వేస్తున్నారు అది కాదు బావా ఏమి మాట్లాడకండి నా ఆస్తిలో చిల్లి కవ కూడా మీకు దక్కని కొండ అవుతాయి ఇవాళ ఎందుకు బావ కారాలు మిరియాలు నూరుతున్నాడు పెడదాం పదవి నాలుగు రోజులు పోయాక ఆ శుభవార్త తీర్చా అలాగే వస్తాం బాబా ఆరోగ్యం జాగ్రత్త అలాగే వస్తా ఉన్నాయా అన్నట్టు అన్నయ్య నోరు ఎత్తారంటే చంపుతా పడవే పడవే వేధవ సంత వేధవ సంత నాకు సంతానం లేదని ఇక ఉండదని ఈ దరిద్రం దేమా ఏమిటో రోజు జోగినాథం వేల్టికి తిండి పడక లేక నా ఆరోగ్యం పాడైపోతుంది చిత్తం ఓ మంచి వంట మనిషిని పెట్టుకుందాం అండి వంటతో సరిపోతుంది ఏమిట్రా ఇంటి పనుల మాట ఏమిటి ఇంటి పని కోసం మంచి పని మనుషులు పెట్టుకున్నాయా పని మనుషులు వంట మనుషులు సొంత మనుషులు అవుతారు చిత్తం కారండి కానే కారండి కానే కారండి అంటూ వాళ్ళు ఊరుకుంటారా దా ఇంకో మాటేదన్నా రండి మరి ఇంకో మాట అస్సలు కానీ పొంద సొంత మనిషి అంటే ఓ అర్థాంగి కావాలి అన్న ఆలోచన రాజారా మీకు అర్థాంగి ఉంటే మంచిదండి మనకు ఏమిటి సరే మీరంత బలవంతం చేస్తున్నారు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటాను రా ఆ గోవిందం గారికి నా ఆస్తి దక్కకుండా ఉండటం కోసమైనా ఓ వారసుని కంటాను కందాం ఏమిటి జోగినాథం అయ్యా వెంటనే ఒక మంచి సంబంధం చూడరా ఓ సంబంధం రెడీగానే ఉందండి ఎవరా పిల్ల చక్కని చుక్క ఆ పిల్ల తండ్రి ఎవరు ఓ సామాన్య కుటుంబీకుడు కుటుంబరావు వినరాశానయ్య అనుమానపు కథ వింత వింతగాను అయ్యో మొదటి భార్యనే అనుమానంతో చంపివేసినాడు సిగ్గు లేకనే ఇంకో పెళ్లికి సిద్ధమవుతున్నాడు ఈ పిల్లను కూడా అదే విధంగా చంపివేయగలడు చదివిన చంసారి పెళ్లి కొడుకు మీలో ఒకరు అనుకుంటారు కుటుంబరావు గారు ఉండేది ఏంట్లోనేనా అవునండి నేను వాళ్ళ అబ్బాయిని మీలో పెళ్లి కొడుకు మీరు ఒకసారి వస్తారా కాస్త మాట్లాడాలి ముందు పెళ్లి చూపులు కానిద్దామయ్యా బాగుమరిది ఆ తర్వాత తీరిక మాట్లాడుకోవచ్చు పెళ్లి కావాలరా నీకు పెళ్లాన్ని అనుమానించి పీడించి చంపిన రాక్షసుడివి ఇంకో అమాయకురాలు గొంతుకోయాలని చూస్తావా నీ గురించిన వివరాలన్నీ మాకు తెలిసేరా ఇంకొక రెండు నిమిషాల్లో ఇక్కడ నుంచి పారిపోకపోయావంటే ఆ దరిద్రీ అదృష్టం లేదండి మరే శని గుమ్మల్లో కాళ్ళు కూకుంటే లచ్చిందేవి ఆ ఇంటికి ఎలా అవుతుంది ఇంకో సంబంధం చూసా పిల్ల బాగుంటుందా చిదిని దీపం పెట్టుకోచ్చయ్యా ఆ పిల్ల తండ్రి ఏం చేస్తుంటాడు బడిపంతులండియ్యా హనుమంతురావుని ఈ కాలంలో నాలాంటి మధ్య తరగతి కుటుంబీకుడు ఆడపిల్లని కనటం క్షమించరాని నేరం బాబు ఆ నేరం చేసింది నేను అందుకు శిక్ష నేననుభవించాలి నా కూతురు కాదు నీడను కూడా అనుమానించే రాక్షసుడికి నా కూతుర్ని కట్టబెట్టి దాని భవిష్యత్తును నాశనం చేయలేను బాబు నాలుగు రోజుల్లో పాడే మీద పడుకోవడం కోసం ఇవాళ నా కూతుర్ని పల్లకీలో కూర్చోబెట్టలేను బాబు మీకు నమస్కారం దయచేసి వెద్రండి అయ్యా తమ పరపతి మిరపకుడు మందాల ఈ జిల్లా అంతా వ్యాపించిపోయిందా ఆడపిల్లల తండ్రులు మా పిల్లల్ని మేం చంపుకుంటాం గానీ ఆ చేత శానయ్యేతం అలా అంటున్నారా మరి తక్కువ పేరు అంటే కొందరైతే తమ చిన్నప్పటి నుంచి కట్టపడి నేర్చుకున్న బండబూతులన్నీ అప్పచెప్తున్నారు మరి కొందరైతే చెప్పులు చేత పడుకుంటున్నారు బాబు ఎలా రా మరి ఎలాగైనా నాకు వారసుడు కావాలరా నేను పెళ్లి చేసుకు తీరాలి ఈ జిల్లాలో కాకపోతే మరో జిల్లాలో వాకప్ చేయండి నా పెళ్లి జరిపిస్తే మీకు పంచల జామర్లు పెడతాను ఆలోచించుకోండి మరి నా ప్రయత్నంలో నేను అండి వరంగల్లో సంబంధం చూసా ఎవరది జీవిత బీమా ఏజెంట్ అండి రావని రేపే పెళ్లి చూపులు ఇదేమిటి తలుపు తాళాలు ఇస్తున్నారు కొత్త రకం పెళ్లి చూపులు టైం అయింది అబ్బా అడి వాయింపు మండ అలా తలుపులు మూసి బాతాడని ఊహించలేకపోయానురా నేను ఎలా ఉంది మీకు ఒళ్ళు తమరికో అబో నడు విరిగిందిరా రాక్షసం ఉండ కొడుకు మీ ఇద్దరికంటే నాకే ఎక్కువ ఇచ్చేసాడు పెళ్లి కొడుకు కాయ్యా తమరు మరి ఎక్కువ దినాలు తప్పదో బావా ఆ వచ్చారా మీరు ఒక్కలే తక్కువ రండి పెద్ద చెరువు దగ్గర ఎవరో చిన్నగా చెప్పుకుంటుంటే విన్నాను ఎలా తగిలే బాబు అదా ప్రావి దగ్గర కాలు చాలు మరి వీళ్ళకి వాళ్ళకి అలాగే తగిలే అంటే అంతా ఒకేసారి స్నానానికి వెళ్ళారా బాబా అలాగే అనుకోరాదు లాభం నీ వయసు పెద్ద కష్టం వచ్చిందే పాపం మా బాబా యొక్క నీ వయసు వాడే ఇలాగే జారిపడి మంచం ఎక్కి పట్టి నుంచి వెళ్ళిపోయాడు నేను మాత్రం చావన్ రాస్తే చావను అట్లాంటి ఆశలేమి పెట్టుకోవద్దు పదవే విందా ఇవాళ బావేమిటో కాస్త కోపంగా ఉన్నాడు ఆ శుభవార్త ఎప్పుడు తెలుస్తుందో ఏమిటో పద పద వస్తాం బావా నా మీద చెడు ప్రచారం జరగడానికి కారకులు ఈ అక్కుపచ్చులే నాకు అనుమానంగా ఉందిరా అయినా ఏండి అయ్యా అందుకే నా బుర్రలో ఒక అమోఘమైన ఆలోచన మెదిలిందిరా ఏమిటండీ చెప్పను చేసేస్తాను అంతే జోగనాథం అయ్యా మనం నాలుగు రోజుల్లో ఊరెళ్ళాలరా ఏ ఊరండి అయ్యా వాడలకి చెవులుంటాయి చెప్పను తీసుకెళ్తానంతే జోగనాథ్యా ఒక క్షణమాగం మహాప్రభు ఈ దండాలు ఏమిట్రా తమరికి జ్ఞానోదయం అయినందుకు ఇక తమకి పెళ్లి కావటం జరగని పని తెలుసుకుని ఈ హైదరాబాద్ వచ్చి శరణాలయం నుంచి ఓ పిల్లని పెంచుకోవడం కోసం తీసుకుంటున్న తమ గొప్పతనానికి దండం పెడుతున్నాను స్వామి వేసింది ఓ పంచవర్ష ప్రణాళిక ఆ పిల్లకి పదిహేడేళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా అవును నాకెవ్వరూ పిల్లని ఎవరంటున్నారని ఈ కొత్త ఎత్తు వేశా పిల్లని చక్కగా పెంచుకుని పెళ్లి చేసుకుంటా నేను సెలెక్ట్ చేసిన పిల్లని రా నీపాడే గట్ట దరిద్రపీనుగా పిల్లని పెంచుకుని పెళ్లి చేసుకుంటావా నీ పంచవర్ష ప్రణాళిక తగలయ్యోయ్ నీకు పోయే కాలం దాపరించి అయ్యా నేను ఎన్నుకున్న పిల్ల తనే పేరు చంద్రప్రభ ప్రభా నువ్వెళ్ళి పట్ల సర్దుకో రేపు పొద్దున మాత్రం రావాలి ఎలా ఉందిరా అమ్మాయి కడిగిన ముత్యంలా ఉందండి కానీ తమ ఆలోచనే తడిచిన చెత్తలే కంపు కొడుతుంది రా ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు చాలా బాగుంది బాబాయ్ గారు బాబాయ్ గారా చూడు ప్రభా ను నన్ను బాబాయ్ గారు తాతయ్య గారు అని పిలవకూడదు కళ్ళు పోతాయి పిలవాలండి బావగారు అని పిలవాలి వీడు మాలోకం ఇది వీడి పిల్లని దొర్క వీళ్ళిద్దరూ నీతో నీకు తోడుగా ఇక్కడే ఉంటారు అలాగే బావగారు నా తల్లి నా తల్లి నాయమ్మ రే మాలోకం అయ్యా ప్రభకి పాఠాలు చెప్పడానికి ఒక ఆడమేస్తుంది డాన్స్ నేర్పడానికి ఇంకో ఆడమాస్టర్ ని నాలుగు రోజుల్లో పంపిస్తాను అందరూ ఆడమాస్టర్లు ఒక మాస్టర్లు తగ్గిస్తావా తగ్గిస్తానండి ఒక మేస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం రా మాకు ప్రభాకి పాఠాలు అవి చెప్పిస్తూ జాగ్రత్తగా చూసుకోవాలరా అట్టగా బాబు ఇక అమ్మాయి గారు వేసే మాకు వదిలిపెట్టండి గాజు బొమ్మ కంటే భద్రంగా మేము చూసుకుంటాం కదా తప్పు ప్రభా అమ్మాయి గారి నువ్వు ఎక్కడ ఉండరా అలాగేనండి ఈ ఫోటో చూసావా మీ పేకా మగాడంటే వాడు ఈ ప్రపంచంలో మరో మగాడంటూ లేడు మా జోగినాథం మాలోకంగాడు ఉన్న వాళ్ళు మగాళ్ళ కింద లెక్కరారు అర్థమైందా అర్థమైంది ఏం అర్థమైంది మగవాడంటే వాడు అది మగతనం అంటే అది అర్థమైందా కాలేదండి మగతనం అంటే ఏంటి అదో మాట అనమాట కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తుంటాం జాగ్రత్తగా ఉండవు అయ్యా ప్రపంచంలో ఎక్కడైనా గుమస్తానం లెక్కలు రాయించుకోవడానికి ఉపయోగించుకుంటారేమో కానీ ఇలా సామాన్లు పోయడానికి ఇళ్ళు ఊడవడానికి వాడనుకుంటారండి అయ్యా మన ప్రత్యేకత ప్రత్యేకత నీ శార్థం సణుకుతరా సణగుడు కాదండి అయ్యా మూలుగుడు బరువు ఎక్కువయ్యి నిన్ను తాగలే అయ్యా నిన్ను కాటికి మోసుకెళ్ళ అసలు ఊరు చివరి తోటలో తమరు ఆ పిల్ల కోసం తీసుకున్న పెద్దదే కదండయ్యాంగులు ఇటుకు గాలం మన ఇద్దరం కూడా అక్కడే ఉండొచ్చు కదా మళ్ళీ ఈ ఎందుకు పిల్లని ఓ ఐదేళ్ల పాటు అక్కడే దూరంగా ఉంచి పెంచాలిరా అప్పుడే నా మీద మోజు పెరుగుతుంది ఆ అప్పటికైనా మన మీద మోజు పెరుగుతుందంటారా మన మీద ఏంట్రా బొంతే నిన్ను కూడా కలుపుకుంటున్నావు జాడించామంటే పేక ఉత్తరిస్తాను జాగ్రత్త చిచి మీ అనుమానం చావా నా ఉద్దేశం అది కాదండి అయ్యా అంత చిన్న పిల్లని పెళ్లి చేసుకోవాలని లోకంలో తమరు తప్ప ఇంకా ఏ చండాలు ఆశపడ్డా అది కాదు నువ్వు ఆ మిగతా విషయం మా బావేడే సాయగారు రాత్రి రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇల్లు అమ్మేస్తారంట ఇల్లు అమ్మేస్తాడాకం ఇప్పుడు నేను ఎలా ఉన్నానరా నా చిన్నప్పుడు తోలిబొమ్మలాట్లో ఉండేవాడు బాబు పూటకెత్తిగాడు అని తమరిని చూస్తే ఆడు గుర్తుకొస్తున్నాడు బాబు అంటే అంత అసహ్యంగా ఉన్నానా అదే లేదు బాబు ఆడు మా గొప్ప అందగాడు ఆడు రాగానే చిన్నపిల్లలు ఆడి అందం చూడలేక కొళ్ళు మూసేసుకునేవాడు అంటే అంత అందంగా ఉన్నానన్న మాట అబ్బో పద ప్రబడికి వెళ్ళాలి ఈ బండిది బండి అదేమన్నా కారా మోటార్ సైకిల్ షెడ్ లోంచి బయటికి తీయడానికి బయట షెర్టీ కిందే పడి ఉందండి అయితే పదా అయినా తమ నా సైకిల్ మీద రాడు ఏంటి బాబు అసహ్యం గానీ ఉండండి ఆటో తీసుకొస్తాను ఆటో ఆయనకు రా డబ్బులు దండగా కదా ఎట్టుందో గాని బాబు నాకు సిగ్గుగా ఉందిలే నాకు సచే సిగ్గుగా ఉందిలే సిగ్గేందుకు రాని బొందా మరి లేకపోతే తమ నా సైకిల్ మీద డబ్బులు సిక్కి రావడం ఏంటి బాబు ఒక్కోసారి ఏళ్ళకి ఏలు ఖర్చు పెట్టేస్తారు ఒక్కోసారి పైసలు కాడ వెనకాడతారు పట్టు వేడిపు ఉండాలి రా సన్నాసి అది ఉండబట్టే నేను ఇంత పైకి వచ్చాను ఆ తమరు పైకి వచ్చింది మీ పట్టు వీడిపుల వల్ల కాదండి నా సైకిల్ ఎక్కి బోర్డు జోకులు ఎక్కువ అయ్య బాలా కోడి బాబు నా కోడిని చంపేస్తారు బాబు నా మాలాష్మిని బాబు బాబుయ్యా అది పందెం కూడా పందెంలో గెలవాలని బాగా మేపు తయారు చేసాను దాన్ని ముందు ఇద్దరే కట్ట డబ్బులు తర్వాత వసూలు చేసుకోవచ్చు కట్టేస్తారా కట్టేస్తే దీన్ని కట్టేసుకోండి నాకు ఎటువంటి సంబంధం లేదు నా మానాన్ని నేను నడిచొస్తుంటే పిచ్చి మరీ లిఫ్ట్ ఇచ్చాడు అవతల పనింది నేను వస్తా అయ్యా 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 ఉప్పు అయ్యా